ఇన్నాళ్ళు ఒక లెక్క, ఇకపై మరో లెక్క అంటున్నారు హోమ్లీ బ్యూటీ Keerthy Suresh. ప్రజెంట్ వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్న ఈ భామ తన ఇమేజ్ ను మార్చుకునేందుకు కష్టపడుతున్నారు. సిల్వర్ స్క్రీన్ మీద ఆ ఛాన్స్ లేకపోయినా సోషల్ మీడియాలో, పబ్లిక్ ఈవెంట్స్ లో మాత్రం గ్లామర్ షోతో రచ్చ చేస్తున్నారు.
మహానటి సినిమాతో నటిగా మంచి పేరు తెచ్చుకున్న Keerthy Suresh తరువాత విమెన్ సెంట్రిక్ సినిమాలకు కేర్ ఆఫ్ గా మారారు. ఆఫ్ బీట్ సినిమా అయినా, మాస్ కమర్షియల్ సినిమా అయినా కీర్తి క్యారెక్టర్ మాత్రం హుందాగానే కనిపించేలా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. దీంతో మాస్ యాక్షన్ సినిమాలో కీర్తికి ఛాన్స్లే రావటం లేదు. అందుకే ఇప్పుడు ఇమేజ్ మార్చుకునేందుకు కష్టపడుతున్నారు ఈ బ్యూటీ. ఆ మధ్య సర్కారు వారి పాట లాంటి సినిమాలో కీర్తి కాస్త గ్లామరస్ గా కనిపించినా కాంటెంపరరీ హీరోయిన్స్ కు పోటీ ఇచ్చే రేంజ్ లో అయితే కాదు. ప్రజెంట్ సెట్స్ మీద ఉన్న సినిమాల్లోనూ కీర్తికి గ్లామర్ యాంగిల్ చూపించే ఛాన్స్ ఇవ్వటం లేదు మేకర్స్. అందుకే సోషల్ మీడియాలో గ్లామర్ షోకు గేట్స్ ఓపెన్ చేశారు. తాజాగా వరుస ఫోటోషూట్స్ తో రచ్చ చేస్తున్నారు కళావతి. గతంలో ఎన్నడూ లేనంతగా గ్లామరస్ లుక్స్ తో సోషల్ మీడియాలో హీట్ పెంచుతున్నారు. ఆ మధ్య దసరా ప్రమోషన్స్ లోనూ Keerthy Suresh looks hot topic అయ్యాయి. లేటెస్ట్ గా ఓ అవార్డ్ ఫంక్షన్ లో కీర్తి గ్లామర్ షో నేషనల్ లెవెల్లో ట్రెండ్ అవుతోంది. లుక్స్ పరంగా చేస్తున్న ప్రయోగాలు గ్లామర్ ఇమేజ్ తెచ్చిపెడతాయని గట్టిగా నమ్ముతున్నారు మహానటి. అందుకే ఇన్నాళ్లు అచ్చమైన తెలుగమ్మాయిలా పరికిణీల్లో కనిపించిన కీర్తి ప్రజెంట్ తన సోషల్ మీడియా పోస్టులకు గ్లామర్ టచ్ ఇస్తున్నారు. మరి ఈ చేంజ్ ఓవర్ కీర్తి ఇమేజ్ ను మారుస్తుందేమో చూడాలి.